జై బీసీ. మరి బీసీ కుల బాంధవుల ఐక్యతను చాటడం కోసం కరీంనగర్ వేదికగా జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సూర్యారావు గారు, ఈ సమావేశానికి బిసి వాదాన్ని భుజాన వేసుకొని నర నరాన కనకనాన బిసి వాదాన్ని ఇమిడ్చుకొని ఉన్నటువంటి BC brigadier MLC Shri Teenmar Mallanna గారికి, అదేవిధంగా మల్లన్న గారికి చేదోడు వాదోడుగా ఒక రైట్ అండ్ లెఫ్ట్ గా ఉన్నటువంటి సోదరులు వట్టి జానయ్య గారికి, అటు పక్కన ఉన్నటువంటి మరొక మా సోదరులు గంటా రాములు గారికి అండ్ వివిధ రకాల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరు బీసీ కుల బాంధవులకి వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. నాకు ఒక ఆత్మీయ సమ్మేళనం ఉండడం వల్ల ఒక 5 నిమిషాలు మీతో నా అభిప్రాయాన్ని, నా ఆలోచనను పంచుకునేటువంటి ప్రయత్నం చేసి నేను వెళ్తాను. ప్రసన్న హరికృష్ణ ఈ రోజు రెండు జాతీయ పార్టీలను చుక్కలు చూపిస్తున్నటువంటి వ్యక్తి. రెండు జాతీయ పార్టీలు ఒక వ్యక్తి ఒక టీమ్ గా ఏర్పాటై గత సంవత్సరం నుంచి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా, ఎక్కడ డీవియేట్ అండ్ డిస్ట్రాక్షన్ కాకుండా ఈ 4 ఉమ్మడి జిల్లాల లోపల ఉన్నటువంటి 42 నియోజకవర్గాలను తిరిగి అందరు పట్టభద్రుల యొక్క మనస్సును, వారి యొక్క గుండెను రీచ్ అయినటువంటి వ్యక్తిగా ఈ రోజు ప్రసన్న హరికృష్ణ నిలిచింది మీ అందరి యొక్క ఆశీస్సులతో. అయితే గత 10, 15, 20 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి బిసి వాదానికి, ఈ 5-6 నెలల నుంచి వినిపిస్తున్నటువంటి, కనిపిస్తున్నటువంటి బిసి వాదానికి చాలా స్పష్టమైనటువంటి తేడా ఉన్నది. నేను ఎప్పుడైతే ప్రచారంలో భాగంగా గ్రౌండ్ లోపల ఉన్నటువంటి వ్యక్తులను కలిసేటప్పుడు చాలా సందర్భాల లోపల, చాలా జిల్లాల లోపల నాకు ఒక సమాధానం డైరెక్ట్ గా ఇచ్చినటువంటి, విన్నటువంటి నేపథ్యం ఉంది. నేను కొంతమంది వ్యక్తులను, వాకర్స్ కానీ, టీచర్స్ కానీ, అడ్వకేట్స్ కానీ కలిసేటప్పుడు నువ్వు నన్ను ఎందుకు కలుస్తున్నావు అని చెప్పేసి డైరెక్ట్ నన్ను క్వశ్చన్స్ అడిగా. నాకు అర్థం కాలేదు. చాలా సందర్భాల్లో నేను షాక్ అయి ఉన్నా. ఒక మనిషి ఇంకొక మనిషి దగ్గరికి వెళ్ళి కలిసేటప్పుడు ఆహ్వానించాలి కానీ ఇట్లా అంటుండేంది అని చెప్పేసి నేను బాగా సర్ప్రైజ్ అయ్యాను. ఎందుకు సార్ ఈ విధంగా మాట్లాడుతున్నారు? నేను తప్పనిసరిగా మీరు గ్రాడ్యుయేట్ కాబట్టి మిమ్మల్ని కలవాల్సినటువంటి బాధ్యత నా పైన ఉన్నది, నా గురించి మీకు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా నా పైన ఉన్నది అని చెప్పేసి అంటే, నువ్వు నన్ను కలవడం వల్ల టైం వేస్ట్ తప్ప అవుట్పుట్ జీరో అని చెప్పేసి అన్నారు. మళ్ళీ సర్ప్రైజ్, ఎందుకు సార్ అట్లా అంటున్నారు అంటే, నువ్వు బీసీ, నేను బీసీ, నాకిచ్చే టైము ఇంకొక వ్యక్తికి ఇస్తే నీకు 4 ఓట్లు వస్తాయి అని చెప్పేసి అన్నారు. So that is the commitment in the ground level in the state of Telangana. ఈ తెలంగాణ రాష్ట్రం లోపల గ్రౌండ్ లోపలికి పాకింది బీసీ వాదం. సో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పైన ఉంది అని చెప్పేసి నేను మీ అందరి కూడా విన్నవిస్తా ఉన్నా. ఎందుకంటే ఫిబ్రవరి 27వ తారీఖున 2 టీచర్ ఎమ్మెల్సీలు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఈ ముగ్గురు గనక బీసీలు గెలిచి తెలంగాణ రాష్ట్ర శాసన మండలిలో గనక అడుగు పెడితే 2028కి ఈ ఎన్నిక ఒక క్రిస్టల్ క్లియర్ రెఫరెండం అవుతుంది బీసీ వాదానికి. కాబట్టి దయచేసి ఏదైతే కొందరి మైండ్స్ లోపల బలంగా నాటుకుపోయినటువంటి బీసీ వాదం కేవలం పత్రికలకు మాత్రమే పరిమితం, బీసీ వాదం కేవలం మీటింగ్లకు మాత్రమే పరిమితం, బీసీ వాదం కేవలం పేపర్లకు మాత్రమే పరిమితం అనేటువంటి వాదం, ఆ మైండ్ సెట్ ఏదైతే ఉందో దానికి తప్పనిసరిగా ఈ వేదిక నుంచి చరమ గీతం పాడే ప్రయత్నం చేద్దాం మనం అందరం కలిసి. మరి ఈ కాంటెక్స్ట్ లోపల ప్రసన్న హరికృష్ణ ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ గా 15 సంవత్సరాల పైచిలుకు ఉద్యోగ జీవితం, ఆ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా మీ ముందున్నాడు. మరి ఇంకా 19 సంవత్సరాల ఉద్యోగ జీవితం ఉండగానే ఉద్యోగాన్ని తృణప్రాయంగా పక్కన పెట్టి తప్పనిసరిగా నిరుద్యోగుల కోసం, ఉద్యోగ సమస్యల కోసం, తెలంగాణ రాష్ట్రం లోపల విద్యా వ్యవస్థ బలోపేతం కోసం, తెలంగాణ సమాజానికి ఏదో కొంత సేవ చేయాలి అనేటువంటి తపన కోసం ఈ రోజు ఇక్కడ మీ ముందుకొచ్చి మీ ఆశీర్వాదాన్ని కోరుతా ఉన్నాడు. అదే విధంగా మీ అందరికి చివరిగా ఒకే మాట చెప్పదలుచుకున్నా, రేపు ప్రసన్న హరికృష్ణ గెలిస్తే ఏం జరుగుతుంది? అద్భుతాలు ఆవిష్కరించబడతాయా? కావచ్చు. ఎలా అంటే ప్రసన్న హరికృష్ణ గెలిస్తే ఒక సాదా సీదా వ్యక్తి, ఒక కామన్ మ్యాన్, ఎన్ని కార్పొరేట్ శక్తులు వచ్చినా, ఎందరు ఇండస్ట్రియలిస్టులు వచ్చినా, వందలు వేల కోట్ల డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు వచ్చినా, ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక will power ఉన్నటువంటి వ్యక్తి, సమాజానికి కొంత సేవ చేసినటువంటి వ్యక్తి రాజకీయాల లోపలికి వస్తే తప్పనిసరిగా గెలుస్తాడు అని తెలంగాణ సమాజానికి మనం అందరం కలిసి చూపెట్టొచ్చు. ప్రసన్న హరికృష్ణ గెలిస్తే రాజకీయ పార్టీలు భవిష్యత్తు లోపల టికెట్ ఇచ్చేటప్పుడు 100 రకాలుగా ఆలోచించి టికెట్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రసన్న హరికృష్ణ గెలిస్తే వందలు వేల కోట్లు ఖర్చు పెడితే గెలవరు. తప్పనిసరిగా సొసైటీ పట్ల ఒక కన్సర్న్ ఉండాలి. ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వారి యొక్క మనసులు గెలుచుకున్నటువంటి వ్యక్తికి మాత్రమే టికెట్ ఇవ్వాలి, వాళ్ళు మాత్రమే రాజకీయ లోపలికి రావాలి అనేటువంటి క్రిస్టల్ క్లియర్ ఇండికేషన్ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినట్టు అవుతుంది. ప్రసన్న హరికృష్ణ గెలిస్తే ఇంతకు ముందు చెప్పినట్టుగా బిసి వాదం ఏదైతే ఉందో అది పేపర్లకు పరిమితం కాదు. నర నరాన కనకనాన తెలంగాణ రాష్ట్రం లోపల ఉండేటువంటి 56% బిసి ప్రజల లోపల ఉన్నది అని మనం చెప్పకనే చెప్పినట్టు అవుతా ఉంది. మరి ఈ కాంటెక్స్ట్ లోపల దయచేసి మనకున్నటువంటి ఈ 2 రోజుల కాలం లోపల మీ మ్యాండేట్ తో వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రులు వారి గతం లోపల చాలా క్లియర్ కట్ మ్యాండేట్ ఇచ్చారు. ఒక బలరాముణ్ణి శాసన మండలికి పంపించారు. ఒక కృష్ణుణ్ణి కూడా మీరు పంపిస్తారని చెప్పేసి మనవి చేస్తూ, బలరామ కృష్ణులు రేపు ఎమ్మెల్సీలుగా ఇద్దరు శాసన మండలిలో కనబడి ఇద్దరు బిసి వాదాన్ని బలంగా ముందుకు తీసుకెళ్తే ఎలా ఉంటుందో తెలంగాణ సమాజం ఒకసారి just imagine. Thank you one and all. Thank you, thank you, thank you.